ARUNACHALA SIVA. అ, ఆ, ఇ, ఈ అక్షరాల జ్యోతిష్యం. నేను ఈ అక్షరాలను జ్యోతిశాస్త్రంలో రాశి చక్రానికి అన్వయించి చెప్తున్నాను. మీకు సందేహం ఉంటే ఏదైనా అడగొచ్చు. నేను ఏదైతే ఇన్ఫర్మేషన్ ఇస్తున్నానో జ్యోతిశాస్త్రపరమైన, ఈ యొక్క భగవంతుడి పరమైన, ఈ యొక్క వీడియో అనే కాదు ఏదైనా, నేను చిన్నప్పటి నుంచి భగవంతుని గురించి చూసిన మరియు చదివిన ఇన్ఫర్మేషన్ అండి. అంటే వాటి ద్వారా నేను గ్రహించాను. డైరెక్ట్గా ఏ గ్రంథంలోనూ యూట్యూబ్లో తీసుకొని మీకు ఇవ్వట్లేదు. ఆ అంటే మొదటి అక్షరం, అర్కుడు అంటే సూర్యుడు. ఈ సూర్యుడే ఆత్మకారకుడు. రెండో స్థానమైన వృషభ రాశి ఆ అక్షరానికి సంబంధించింది. ఆ అంటే ఆవు, ఆకలి, ఆలి. మనం కుటుంబ స్థానం కూడా చెప్తాం. మన కుటుంబాన్ని మనం వివాహమైనాక చెప్తామండి. మనకు పెళ్ళయ్యే వరకు మన తల్లిదండ్రుల కుటుంబమే కానీ మన కుటుంబం కాదు. మూడో స్థానం అనేది కోరికలు, ఇష్టాలకు సంబంధించిందండి. కుటుంబం ఏర్పడితే తర్వాత స్త్రీ వచ్చిన తర్వాత మనం పొందేది ఇష్టాలు, ఇచ్చ. ఆ ఇష్టాలు, ఇచ్చ, కోరికల తర్వాత మనం కోరుకునేది ఈశ్వరుణ్ణి. ఈ నాలుగో స్థానమే ఈశ్వరుడు. ఇప్పుడు జ్యోతిష్ శాస్త్రంలో మొదటిది ధర్మానికి సంబంధించింది, రెండవది కుటుంబము మరియు ధనము సంబంధించింది, మూడో స్థానం కామత్రికోణం అంటే ఇష్టాలు, కోరికలది, నాలుగో స్థానం ఈశ్వరుడు, శివుడిది అంటే మోక్షానిది. నాలుగో స్థానం మోక్షానిది. ఎప్పుడైతే మనం పుడతామో, నేను ఇక్కడ ఒక చిన్న ఉదాహరణ చెప్తున్నాను అండి, రామాయణం గురించి, రాముడి గురించి కాదు పూర్తిగా. ఈ సూర్యుడు అనేవాడు రవి రాజు. మనం రాజుగా రాముడిని చెప్పుకుంటాం. రాముడు మొట్టమొదటి చేసింది జ్ఞానం సంపాదించడం. వశిష్ఠ మహర్షి దగ్గర, గురువుల దగ్గర జ్ఞానం సంపాదించాడు. ఆ తర్వాత ఆలి కుటుంబం అంటే సీతాదేవిని స్వీకరించాడు. మూడో స్థానం అనేది ఇష్టాలు కదండి. ఈ పెళ్ళైనాక ఇష్టాలు, కోరికలు, అడవికి వెళ్ళడం, జింకను అడగడం, కష్టాలు రావడం. ఎప్పుడైతే భగవంతుని నువ్వు కోరిక కోరుతావో ఆటోమేటిక్గా దాంతోపాటు కష్టాలు కూడా ఆటోమేటిక్గా వస్తాయి. అవి మనం అడగక్కర్లేదు. మూడో స్థానమే మన జీవితం మొత్తం సాగేది ఎక్కువగా. అందుకనే మూడో స్థానంలో ఆర్ద్ర నక్షత్రం ఉంటుంది, శివుడి తాండవం, రుద్ర తాండవం. ఎప్పుడైతే ఆ తాండవం అంతా ఆట అయిపోయింది స్వామి, నేను అలసిపోయాను అన్నప్పుడు మనం ఈశ్వరుని ఆశ్రయిస్తాం. అప్పటి వరకు మనం మోక్షం కోరుకోం. ఆ తాండవం అనేది అయిపోయినాక, కోరికలు తీరినాక, కోరికలు తట్టుకోలేక ఆ ఆపసోపాలు పడి నాక మనం భగవంతుని కోసం అదే మోక్షస్థానం. నాలుగో స్థానం ఈశ్వరుడు.